సర్పంచులు, పత్రికా విలేకరులు, అధికారులు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే ఇప్పుడు మన గంగాధర్ గారు చెప్పిందంటే, గంగాధర్ గారు ఈరోజు నుంచి నేను మాజీ ఏపీఐఐసి చైర్మన్. ఇక్కడ గంగాధర్ ఇక్కడ చెప్పండి, నెక్స్ట్ ఏమంటే మాజీ ఏపీఐఐసి చైర్మన్. ఎందుకంటే RAYADURGAMలో నాకే ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం వలన ఆ స్థానాన్ని వేరే మార్కాపురం ఉండే జింక వెంకటరెడ్డి ఆయనకి ఈ స్థానము జంకే వెంకటరెడ్డి గారికి ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా సంబోధించినప్పుడు చైర్మన్ అని పలకొద్దండి. ఎందుకంటే కొంతమంది చైర్మన్ అని కూడా సిగ్గు లేకుండా చైర్మన్ పదవి చేస్తూ ఉన్నాడు, బోర్డు వేస్తున్నాడు. కాబట్టి మా డ్రైవర్కి ఆల్రెడీ ఇన్ఫార్మ్ చేస్తున్నాను ఏమని ఇమీడియట్గా స్టిక్కర్లు తీసేయండి. ఎందుకంటే ఎవరు కూడా అనుచితమైన మాటలు మాట్లాడదు. కాబట్టి ఇది ఒక ఫస్ట్. ఇంకా విధంగా చెప్పాలంటే ఈరోజు చాలా మంది మహిళా తల్లులంతా అమ్మా అక్క చెల్లెమ్మలందరికీ ఎక్కువ టైం మాట్లాడి నేను 5 నిమిషాలు, తక్కువ మాటలు ఎక్కువ పని, మాది ఎంత మాటలు తక్కువ ఎక్కువ పని. నా సబ్జెక్ట్ అంతా లీలావతి మాట్లాడింది. మన సోదరి ఎవరమ్మా లిఖిత గారు కంప్లీట్గా మాట్లాడారు. మాట్లాడడానికి అవకాశం లేకుండా అంత వాళ్ళిద్దరే మాట్లాడారు. కాబట్టి మీకు ఎక్కువగా చెప్పదలుచుకోలేదు. మీకు అందరూ సమర్థులు తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు వారి వల్లనే ఇన్ని పథకాలు వస్తున్నవి. ఇంకా ఇన్ని పథకాలు వస్తున్నాయి. అంతా ఆరోగ్యంగా ఉన్నాం. మన పిల్లలంతా విద్యావంతులు ఉన్నారు. అన్ని రకాలుగా ఫైనాన్స్గా అన్ని రకాలుగా అభివృద్ధి చెందింది. కాబట్టి ఎక్కువ మీ నుంచి చెప్పని అవసరం లేదు. RAYADURGAM నియోజకవర్గానికి ఈ రోజుతో కలిసి దాదాపు 100 కోట్ల రూపాయలు, ఎంత 100 కోట్ల రూపాయలు రుణమాఫీ జరిగింది. ఉంది ఈ ఆసరా రుణమాఫీ మాత్రమే 100 కోట్లు, కణేకల్ మండలానికి మాత్రమే 22 కోట్ల చిలుకు అంటే అమౌంట్ వచ్చింది. ఏమ్మా మాట్లాడదండి, కొంచెం సైలెంట్, 5 నిమిషాలు, ఎంత 5 నిమిషాలు. దానికోసమనే దాదాపు ఇప్పుడు 5 కోట్ల 70 లక్షలు, మొత్తం 4 విడతలుగా 22 కోట్లు ఓన్లీ ఆసరా పథకం కింద మాత్రమే 22 కోట్ల రూపాయలు మీకు రావడం జరిగింది. ఈ రోజు నుంచి రుణ విముక్తులు, మీకు ఎక్కడ అంటే ఎటువంటి బాకీ లేదు. గతంలో ఏమంటే రుణశేషము శత్రుశేషం ఉండకూడదు అంటారు. రుణశేషం అంటే ఎప్పుడు అడగకుంటుందంట. రుణమే బాకీలో ఉంటే ఏదో రకంగా ఇబ్బంది పెట్టి రుణ విముక్తులు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి మనందరం కూడా ఏమ్మా రుణ బాకీ తీసిన మేమంతా బాకీలో రుణ విముక్తులు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేయాలి మీరందరూ కూడా.